అందరికీ నమస్కారం. నేను doctor Moulishwar Kumar Tamma, professor, general medicine, Maharaja Institute of Medical Sciences, Nellimarla. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న టాపిక్ ఫీవర్ అంటే జ్వరం. ఈ జ్వరం అనేది ఒక రోగం కాదు, ఇది ఒక లక్షణం మాత్రమే. జ్వరం సింపుల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ దగ్గర నుంచి క్యాన్సర్స్ వరకు దేంట్లో అయినా జ్వరం అనేది ఒక లక్షణం మాత్రమే. కనుక ఈ జ్వరం వచ్చినప్పుడు అది ఎందువల్ల వచ్చింది అనేది తెలుసుకోవటం మన ముఖ్యమైన కారణం. మన భారతదేశంలో దీనికి ముఖ్యమైన కారణాలు ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. ఏ ఇన్ఫెక్షన్స్? వైరస్ వల్ల అవ్వచ్చు, బ్యాక్టీరియా వల్ల అవ్వచ్చు, కొన్ని ప్రోటోజోవా, ట్యూబర్క్లోసిస్, ఇలా చాలా రకాలైన ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు. సో ఈ జ్వరం వచ్చినప్పుడు మీకు తెలియాల్సిన ముఖ్య విషయాలు ఏంటంటే, జ్వరంతో పాటు వేరే ఏదైనా లక్షణం ఉంటే, సే ఎగ్జాంపుల్ మన బాడీ యొక్క అవయవాలు బట్టి జ్వరంతో పాటు దగ్గు, ఆయాసం లాంటిది వస్తుందంటే ప్రాబబ్లీ ఏదో ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ ఉన్నట్టు, లేదా యూరిన్ మంట వస్తుంటే యూరిన్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నట్టు, మెదడు బాగా తలనొప్పి, మతి కాస్త మారటం అనేది ఏదైనా ఉంటే మెదడు వ్యాపి లాంటిది ఉన్నట్టు, ఇలాంటి లక్షణాలు బట్టి మనం జ్వరం ఎందుకు వచ్చింది అనేది కూడా మనకి తెలియచ్చు. బట్ ఒక 5 ముఖ్య కారణాలు అయిన జ్వరాలు మనం కామన్గా చూసేవి మలేరియా కానీ, డెంగ్యూ అంటాం, 3 స్క్రబ్, 4 లెప్టో, 5 టైఫాయిడ్ జ్వరాలు. ఈ జ్వరాలలో ముఖ్యంగా జ్వరం, ఒళ్ళు నొప్పులు తప్ప వేరే లక్షణాలు ఏమి పెద్దగా ఉండకపోవచ్చు కూడా. కనుక ఎటువంటి జ్వరమైనా సరే వచ్చినప్పుడు 3 రోజుల కన్నా ఎక్కువగా ఉంటే తప్పకుండా హాస్పిటల్ని విజిట్ చేయండి. సో దాన్ని బట్టి మీకు ఎటువంటి లక్షణాలు బట్టి జ్వరం ఎందువల్ల వచ్చింది లేదా వాటి యొక్క కారణాలు మనం కనుక్కొని దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఈ 3 రోజుల్లోపు మీకు అంత ఓన్లీ జ్వరం ఒక్కటే ఉండి వేరే లక్షణాలు ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేకపోతే మహా అయితే పారాసెటమాల్ తప్ప ఎటువంటి యాంటీబయాటిక్స్ లాంటివి తీసుకోవద్దు. ఇన్ కేస్ జ్వరం కానీ 15 రోజులు దాటేస్తూ ఉంది అంటే ఒక కామన్ ప్రాబ్లం మనం చూసేది ట్యూబర్క్లోసిస్. అలాంటివి వచ్చినప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి కంపల్సరీ చెక్ చేసుకోండి.